నమస్కారం, Veda Prathibhaa కుటుంబ సభ్యులకు స్వాగతం. అన్నం, నీరు, వస్త్రం ఇవి కేవలం మన శరీరానికే కాదు, మన ఆత్మకు కూడా అత్యవసరమని మీకు తెలుసా? అసలు పరమాత్మ కంటే ముందే మన ముగ్గురిని ఎందుకు నిద్రలేపాలి? ఈ పదిహేడవ పాసురం అంబరమే తన్నీరేలో దాగున్న ఆశ్చర్యకరమైన కాస్మిక్ కోడింగ్ ఏమిటో ఇప్పుడు చూద్దాం. చివరి వరకు చూడండి, ఎందుకంటే మీ రోజువారీ ఆహారం వెనుక ఉన్న అసలైన రహస్యం ఇప్పుడే వెల్లడి కాబోతోంది.
அம்பரமே தண்ணீரே சோரே அறஞ்செய்யும் எம்பெருமான் நந்தகோபாலா எழுந்திராய் கொம்பனார்க்கெல்லாம் கொழுந்தே குலவிளக்கே எம்பெருமாட்டி யசோதாய் அறிவுராய்.
அம்பரமூடருத்தோங்கியுலகளந்த உம்பரு கோமானே புறங்காதெழுந்திராய் செம்பற்கடலடி செல்வா பலதேவா உம்பியும் நீயும் உறங்கேலோரெம்பாவாய்.
మనం రోజూ తినే అన్నం, తాగే నీరు వెనుక ఒక అద్భుతమైన కోడింగ్ ఉందని మీకు తెలుసా? ఈ పదిహేడవ పాసురంలో ఆండాల్ తల్లి మనల్ని ఒక వండర్ వరల్డ్లోకి తీసుకెళ్తుంది. ముందుగా నందగోపాలుడు, ఆయన మనకు దారి చూపే గురువు. సైన్స్ పరంగా చెప్పాలంటే ఈ సృష్టి తయారవ్వటానికి కావాల్సిన ముడి పదార్థం ఆయనే. కానీ కేవలం వస్తువులుంటే సరిపోదు, వాటిని నడిపించే ఒక పద్ధతి కావాలి. అదే యశోదమ్మ. ఆమె మనల్ని శుద్ధి చేసే మంత్రం. అలాగే ఈ సృష్టి ఎలా పనిచేయాలో రాసి ఉన్న డిఎన్ఏ సాఫ్ట్వేర్. త్రివిక్రముడు ఆకాశాన్ని చీల్చుకుంటూ ఆయన పాదం పెరగడం అంటే శూన్యం నుండి ఈ అనంత విశ్వం ఒక్కసారిగా పుట్టుకురావడం. దీనినే సైన్స్ బిగ్ బ్యాంగ్ అంటుంది. మనలోని అహంకారం అణిగిపోయినప్పుడే ఆ అనంతమైన శక్తి మనకు కనిపిస్తుంది. మరి ఇంత పెద్ద విశ్వం ముక్కలైపోకుండా ఎలా కలిసి ఉంది? అది బలరాముడు. ఆయన భగవంతుడికి చేసే సేవ. సైన్స్ భాషలో పరమాణువులను విడిపోకుండా గట్టిగా పట్టుకునే మహాబలం, ఎ స్ట్రాంగ్ న్యూక్లియర్ ఫోర్స్ లేదా గ్రావిటీ. ఈ బలం ఉంటేనే మన జీవితానికి స్థిరత్వం. ఆ స్థిరత్వమే అసలైన కృష్ణానందం. చూసారా, పదార్థం నుండి పరమాత్మ వరకు, సైన్స్ నుండి వేదం వరకు అంతా ఆ కృష్ణమాయే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ చేయండి, విజ్ఞానాన్ని విస్తరింపచేయండి. మరిన్ని అద్భుతమైన రహస్యాలను తెలుసుకోవడానికి ఇప్పుడే Veda Prathibhaa ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.